ఓకే, అవును
కానీ 3 years అవుతుంది. ఆ మూవీ ఇంకా వేరే మూవీస్ కూడా తీసుకోవడానికి ఛాన్సెస్ లేదని అన్నారు.
అవును.
మరి దాన్ని ఆ మూవీ ఎలా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
సినిమా అంటే అంతే అండి. నువ్వు కదా చాలా పెద్ద స్కేల్ సినిమా, అది ఏదో నార్మల్ గా చిన్న సినిమా కాదు కాబట్టి ఒక 2-1 ఇయర్ లో అయిపోయే సినిమా కాదు. సో pawan kalyan అంటే చాలా పెద్ద సినిమా, లార్జ్ స్కేల్ ఉంటది కాబట్టి తన అగ్రిమెంట్ 2 years రాసింది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే, బ్యాడ్ లక్ అని చెప్పలేము, తన
ఇంట్లో pawan kalyan గారి లుక్ ఎలా అనిపించింది?
అసలు నిజంగా అంటే ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలు pawan kalyan ముందు నుంచే ఉన్నాయి. కానీ గెటప్ చూస్తుంటే నిజంగా చాలా గొప్పగా అనిపించింది. మాకు నమ్మకం ఏంటంటే సినిమా మాత్రం చాలా కొత్తగా, అంటే ఒక రాజు బ్యాక్ డ్రాప్ లో అంటే ఆ ప్రదేశాన్ని కాపాడే ప్రాసెస్ లో ఇబ్బందులు ఎదుర్కోవటాలు, ఆ ప్రజలను ఏ రకంగా కాపాడాలు, ఆ మధ్యలో ఈ హీరోయిన్ రాణి ఎదురవటాలు, సో రాజు ఒక ఒక కింగ్డమ్ ఇంకో కింగ్డమ్ గొడవ మధ్యలో రాజు ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉంటుంది అన్నది కొత్తగా అనిపించింది. సో నాకైతే ఏదంటే సాంగ్ అయితే చాలా చాలా క్రేజీ అనిపించింది. ఈ సాంగ్ మాత్రం సినిమాలో చాలా గొప్ప ఉండబోతే చాలా ట్రోలింగ్ కూడా చేస్తారు సాంగ్ బాగాలేదు అది అని. ఆ సినిమా చాలా సాంగ్ కొత్తగా అనిపించింది. చూద్దాం ఏం జరుగుతుంది. నేను కూడా ఈగలు వేడిస్తాను.
ఎంత కలెక్షన్ వస్తుంది అనుకుంటున్నారు దీనికి?
నేను అనుకుంటున్నాను అండి, అవునా కాదని ఇప్పటివరకు పవన్ అన్న కెరీర్ లో 1000 కోట్ల సినిమా కొట్టలేదు. సో మా request as a mega fans గా మేము అందరం 1000 కోట్లు కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, అది ప్లస్ అయిన మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
సినిమా చూడండి, డిప్యూటీ సీఎం అయినా సీఎం అయినా సినిమా కంటెంట్ ఉండాలి. సో హరిహర వీరమల్లు సినిమా కంటెంట్ అనిపిస్తుంది. సో 100% సినిమా మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నా. డిప్యూటీ సీఎం అవును కదా, అది కూడా మాకు అడ్వాంటేజ్ కలిసి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రీమియర్ షోస్ పరంగానే అన్ని రకంగా కలిసి ఉంటాయి కదా. కాబట్టి ఇంకోటి ఏంటంటే చూడండి, ఎంత అయినప్పుడు కూడా సినిమా కంటెంట్ ఒకటి కూడా వేస్ట్ కాబట్టి సినిమాలు మంచి కంటెంట్ తో వస్తున్నారు, డైరెక్టర్ చేంజ్ అవుతున్నారు, ఎటికల్ మంచి స్క్రిప్ట్ ఉంది కాబట్టి డైరెక్టర్ చేంజ్ అయినా మాకు ఏం ప్రాబ్లం లేదు. సినిమా మాత్రం చాలా గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాను.
అంటే ఈ మూవీలో ప్రజలకు ఏదైనా మెసేజ్ ఉంటుంది అనుకుంటున్నారా?
100% pawan kalyan అంటే మెసేజ్ అండి. ఈ సినిమాలో ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ, అంటే ప్రజలకు సాయం చేసే ఒక రాజు ఎలా ఉండేవాడు, ఆ రాజు ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు, ఏ రకంగా సక్సెస్ అయ్యాడు, ఆ ప్రజలకు ఉన్న కష్టాలను సుఖవంతాలు ఎలా మార్చాడు, అంటే కళకళ ఆడే ఒక కింగ్డమ్ ఎట్లా కట్టకట్టలు ఆడింది, ఆ రాజుని ఎలా కాపాడాడు అనేది కాన్సెప్ట్ మాకు కనిపిస్తుంది. ఎటకలకైతే మంచి సాలిడ్ మూవీ చూడండి. వకీల్ సాబ్ సినిమా వస్తామండి. సో నిజంగా pawan kalyan లాయర్ చేసిన ఫీలింగ్ మాకు కలిగిందన్నమాట. అంత పర్ఫెక్ట్ సింక్ అయ్యాడు లాయర్ గా. ఈసారి కూడా ఒక రాజులాగా ఒక మంచి రాజు లాంటి గుణం ఉన్న వ్యక్తి కాబట్టి ఆ రాజు గెట మంచి సెట్ అయితే నమ్మకం మాకు కలిగిందని 100% హరిహర వీరమల్లు మంచి హిట్, సాలిడ్ హిట్ రాబోతుందని వెయిట్ చేస్తున్నాం.
ఇప్పుడు మెగా ఫ్యామిలీలో బెస్ట్ హిట్ అవుతుంది అనుకుంటారు ఈ మూవీ?
అంతే కదండి. చూడండి, కష్టపడితే కళ్ళదు సుఖం అండి. సో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న బ్లడ్ ఏంటంటే, ఆ బ్లడ్ లో ఉన్న మ్యాజిక్ ఏంటంటే కష్టపడతారు, సక్సెస్ అదే విధంగా వస్తుంది. సో మొన్న ఉప్పెన సినిమా చూసామండి, అసలు ఆ హీరో ఎవరు మనకు తెలియదు, కానీ సినిమా మంచి కంటెంట్ బాగుంది, నేషనల్ అవార్డుకి వెళ్ళింది. మన రామ్ చరణ్ అన్న కూడా చాలా కష్టపడి తండ్రి పేరు వాడుకుని వస్తు అని అన్నారు. అదే తండ్రికి తగ్గ తనేవాడు అని వాళ్ళే అన్నారు. సో అలాంటి బ్లడ్ వాళ్ళ కాబట్టి చాలా కష్టపడే నైజమైన వ్యక్తి, మనం బాగుండాలి, మనతో పాటు పక్కలు కూడా బాగుండాలని కోరుకున్న వ్యక్తులు కాబట్టి 100% సినిమా మంచి హిట్ కావాలని కోరుకుంటాను.
Thank you.
Okay.